ఎలా నమ్ముతున్నారు అంటే, దేవునిని ఎలా అంగీకరిస్తున్నారంటే, దేవునిని ఎలా స్తుతిస్తున్నారు అంటే, వీళ్ళకి అవసరమైన వాటిని దేవుడు అనుగ్రహించినప్పుడు, వీరికి దొరికినప్పుడే దేవుణ్ణి నమ్ముతున్నారు. ఈ నమ్మకం న్యాయమైనదంటారా చెప్పండి? కానీ దేవుడు సమస్తమును కూడా నీవు అడగక మునుపే ఇచ్చేశాడు. సర్వమును కూడా నీ చేతిలో పెట్టాడు, నీ పాదముల క్రింద ఉంచాడు. కానీ ఇంకా ఏదో కావాలని, ఇంకా ఏదో ఆశిస్తూ మనుషులందరూ కూడా ఎలా బ్రతుకుతున్నారంటే దేవుణ్ణి ఒక అవసరానికి వాడుకునేటట్టుగా బ్రతుకుతున్నారు. కానీ దేవుడు అనుకుంటున్నాడంటే నీవు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఈ జన్మ, అందుకేనండి ఈ మానవ జన్మ, ఈ మానవ జన్మను ఆలోచించక, ఈ మానవ జన్మను గుర్తించక, ఈ మానవ జన్మ యొక్క విలువలు కనుగొనలేక ప్రతి మనిషి కూడా ఏమైపోతున్నాడంటే దేవునికి దూరం అయిపోతున్నాడు. ఆదికాండము రెండవ అధ్యాయం ఏడవ వచనంలో కూడా చూస్తే, రెండవ అధ్యాయము ఏడవ వచనంలో కూడా మనం ఆలోచన చేస్తే ఏమని రాయబడింది అక్కడ? మనిషి యొక్క నిర్మాణం గురించి చెబుతున్నాడు. మనిషిని ఎలా తయారు చేశాడో చెబుతున్నాడు దేవుడు. మనిషిని ఎలా సిద్ధపరిచాడో చెబుతున్నాడు. ఏదోనండి, మా అమ్మా నాన్నల ద్వారా నేను పుట్టాను, నాకు ఈ జన్మ దొరికింది. అందుకే చాలామంది కూడా ఎలాంటి ఆలోచన చేస్తున్నారంటే, తల్లే దైవము, తండ్రే దైవము, తల్లిని మించిన దైవం లేదు, తండ్రిని మించిన దైవం లేదు అనేటట్లుగా లోకము ఆలోచన చేస్తుందే కానీ నిన్ను నిర్మాణం చేసిన దేవుణ్ణి మాత్రం నువ్వు మర్చిపోయావని ఖచ్చితంగా బైబిల్ చెబుతుంది. నేలమంటితో నరుణ్ణి నిర్మించి, ఏమంటున్నాడు దేవుడైన యెహోవా? నేలమంటితో నరుణ్ణి నిర్మించి వాని నాసిక రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అనేటట్లుగా దేవుని యొక్క మాట చెబుతుంటే ప్రతి మనిషి కూడా ఏమంటున్నారంటే, ఏమని ఆలోచన చేస్తున్నారంటే, తల్లిదండ్రులు ఉన్నారు గనక పుట్టాము, జన్మించాము. ఆ తల్లిదండ్రుల గురించి కూడా దేవుడు ఎలాంటి మాటలు చెబుతున్నాడు అంటే, ఆ తల్లిదండ్రుల విషయంలో కూడా ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ప్రతి మనిషి కూడా ఈ మాటలు వినాలి, ఈ ఆలోచన చేయాలి. దేవుని వాక్యాన్ని ఆలోచన చేయకోకున్నట్టుగా మనిషి జన్మ ఎందుకు అంటే ఎవరు పడితే వాళ్ళు ఎటు పడితే అటు సమాధానం ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే దేవుని మాటకు విలువ లేకోకున్నట్టుగా మారిపోతుంది, బొత్తిగా విలువ ఉండదు. కనుక ప్రేమైన వర్లరా, కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయం తల్లిదండ్రుల గురించి మాట్లాడుతూ ఏమంటున్నాడు చూడండి.
నూట ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనము. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే అన్నాడు. చూడండి, కుమారులను అనుగ్రహిస్తున్నది ఎవరు? తల్లి కాదు, తండ్రి కాదు. సిద్ధపరచుకొనుచున్నది దేవుడే. సిద్ధం చేస్తున్నది, ఈ మానవ నిర్మాణం జరిగిస్తున్నది ఎవరు అంటే దేవుడే. నీవు కావాలని మనిషి జన్మ దేవుడు ఇంత చక్కగా చెప్పినప్పటికీ కూడా, ఇంత మంచిగా చెప్పినప్పటికీ కూడా ఈ మనుషులు ఎందుకు పుట్టారు అన్న సంగతిని మరిచిపోతున్నారు. అసలు అర్థం లేకోకున్నట్టుగా బ్రతుకుతున్నారు. మనిషి జన్మ ఎందుకు అంటే మనమందరము కూడా ఆయనకు కావాలని దేవుడు కోరుకున్నాడు. మనమందరము కూడా తన ఎదుట యథార్థవంతులుగాను, నీతిమంతులుగాను, పరిశుద్ధులుగాను మనము ఉండాలని దేవుడు కోరుకుంటుంటే ప్రతి మనిషి కూడా దానిని ఆలోచించక దేవుడు చెప్పిన మాటను లెక్కగట్టక ఏం చేస్తున్నాడంటే వారి ఇష్టానుసారమైన బ్రతుకులు బ్రతికి ఈ జన్మ ధన్యమైపోయిందని సుఖంగా బ్రతికి వెళ్ళిపోతున్నారు, ఆనందంగా జీవించి వెళ్ళిపోతున్నారు. దేవుడు సిద్ధపరిచిన విధానాన్ని మాత్రము మరిచిపోయి బ్రతుకుతున్నారు. సమస్తమును సర్వమును దేవుడు మన చేతికి అప్పగించినప్పటికీ కూడా మనం ఏం చేస్తున్నామంటే జన్మ పరమార్థాన్ని మరిచిపోయి దేవుడిచ్చిన ప్రతి దాన్ని కూడా సుఖంగా అనుభవిస్తున్నాము. ఎందుకు పుట్టామమ్మా అంటే అర్థం కాదు. ఎందుకు పుట్టారయ్యా అంటే ఎవరిని అడిగినా కూడా సమాధానం లేదు. కానీ మనిషికి దేవుడే సమాధానం చెబుతున్నాడు.